ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించి తినయ్య పాతకములు. తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించెడునప్పుడతి ప్రయాసం వంచు ప్రజలు చెప్పగ చాలా భయము కలిగే. ఎగిరిపోవుటకునయ్యే ఉపాయంబైన చేసి చూతమటన్న చేత కాదు. సూర్య శశినేత్ర నీ చాటు చొచ్చినాను కలుషములు త్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.